తెలంగాణలో గణేష్ ఉత్సవాలపై తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. అవును, ఎవరైతే తెలంగాణలో గణేష్ మండపాలు పెడుతూ ఉంటారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా గణేష్ దుర్గామాత మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అనుమతి తీసుకున్న మండపాలకు ఉచిత విద్యుత్ అందించనున్నారు. ఈ నెల 27 నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభం కానున్న సంగతి అందరికీ తెలిసిందే. హైదరాబాద్లో గణేష్ మండపాల ఏర్పాట్లు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత పొందిన ఖైరతాబాద్ గణనాథుడిని విగ్రహ నిర్మాణం తుది దశ కూడా చేరుకుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే విగ్రహాలు మండపాలు పెడుతూ ఉంటారో విగ్రహాలతోటి వారందరూ పర్మిషన్ తీసుకుంటే వారందరికీ కూడా ఉచిత కరెంట్ అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి మండపాలకి ఉన్న రోజులు కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం కరెంట్ అయితే ఇస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇదో మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.